జులై నెలలో తులారాశి వారికి ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో మంచి పనితీరుతో అధికారుల సైతం ఆకట్టుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత పుంజుకుంటుంది. చాలా కాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని లాభాలు అందుకుంటారు. నూతన వాహనాలు కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. సంతాన విద్యా విషయాలు అసంతృప్తిపరంగా సాగుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని వ్యవహారాల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు ఇంటా బయట అందరూ ఆమోదిస్తారు. మాసం చివరన ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. రాజరాజేశ్వరి దేవి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ మాసం అన్ని విధాలుగా బాగుంటుంది. కీలక వ్యవహారాలలో ధైర్యంతో ముందుకు సాగుతారు. చేపట్టిన పనులలో కార్యసిద్ధ్యం కలుగుతుంది. విద్యార్థుల కష్టం ఫలిస్తుంది. ఆదాయం ఆశించిన విధంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపార వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు అమలు పరుస్తారు. సంతాన ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. జీవిత భాగస్వామితో సరైన అవగాహన ఉంటుంది. నూతన గృహ నిర్మాణ పనులు ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్న ఫలిస్తాయి. ప్రభుత్వ వ్యవహారాలు లాభసాటిగా సాగుతాయి. మాసం చివరన దూరపరంగా ఇబ్బందులు తప్పవు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. లక్ష్మీనారసింహ కవచ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.